ఓం నమ శివాయ. ఇది మనము ఈ రోజున పాండిచేరిలోని రాక్ బీచ్ దగ్గర ఉన్నామండి. ఇదంతా కూడా సముద్రం వారన ఇట్లాంటి నల్ల రాయిలు ఉంటాయన్నమాట. ఇదంతా కూడా సముద్రం. ఇది ఎందుకు ఈ సముద్రాన్ని ప్రత్యేకించి ఇట్లా చెప్తా ఉంటామంటే, అప్పుడప్పుడు సముద్రాన్ని దర్శనం చేసుకున్న పౌర్ణమి రోజున, సోమవారాలు, పర్వదినాల్లోని సముద్ర స్నానాలు అవి చేసినా కానీ చాలా మంచి వైబ్రేషన్స్ అవుతూ ఉంటాయి, సర్వ దోషాలు పోతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఉప్పుతోని దిష్టి అయితే ఇస్తూ ఉంటారు చూడండి, అట్లానే ఈ మొత్తం సముద్రం అంతా ఉప్పు మయమే ఉంటుంది కాబట్టి దీని స్నానము, దీని స్పర్శనము, దీని దర్శనము కూడా ఒక్కొక్క పర్వదినాల్లో అత్యంత శ్రేయస్కరంగా ఉంటుందన్నమాట. అటువంటి వాటిల్లోని మనము ఈ రోజున ఇక్కడ పాండిచేరిలోని రాక్ బీచ్ అని ఉంటుంది, చాలా ఫేమస్ ఇది. మేము తమిళనాడు పుణ్యక్షేత్ర దర్శన యాత్రకు వచ్చినప్పుడు ఈ అంతా కూడా సముద్రాన్ని కూడా చూడడం జరిగిందన్నమాట. ఇటువంటి సముద్రం చూడడం ఇట్లా అంతా కూడా చూడడం జరుగుతూ ఉంది. అట్లాంటి అన్ని ప్రభావంతో ఉంటుంది. ఇట్లా అంతా కూడా ఇదంతా సముద్రం ఉండే వారనన్నమాట ఇదంతా.